హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్లో ఉన్న మన Sri Krishna sarees అంటే ఏ బ్లాక్లో షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. సో వీళ్ళ దగ్గర మీరు కలెక్షన్ అయితే చూసుకోవచ్చు. సో చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటుందండి. ఇవి ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి పట్టు ప్యాటర్న్ సారీస్, డైలీ ప్యాటర్న్, ఇట్లా మనకి కస్టమర్స్తో బిజీగా ఉన్నా కూడా చక్కగా మనకి ఆన్లైన్ సేల్ కూడా అందరూ కొనుక్కోవాలి, పర్చేస్ చేయాలని ఒక మెయిన్ ఐడియాలజీతో అయితే మనకి ఎప్పటికప్పుడు కలెక్షన్ అనేది అయితే మనం అప్డేట్స్ ఇస్తూ ఉంటాం అనమాట. సో అక్కడ కూడా కలెక్షన్ చూసుకోవచ్చు. మనకి మంచిగా ఏంటంటే పట్టు ప్యాటర్న్ సారీస్ కూడా చాలా కలెక్షన్ అయితే ఉన్నాయండి. ఇదో ఇలా ఇక్కడ కలెక్షన్ అయితే చూస్తున్నారు కదా. అలాగే మనకు ఆన్లైన్ ట్రెండింగ్లో ఉన్న ఇట్లా కలెక్షన్స్ జిమ్మిచ్చు అని ఇలా కూడా కలెక్షన్ అయితే ఉంటుంది. సో ఫుల్ ఫ్లెజ్డ్గా మీకు కావాలి అనుకున్న వాళ్ళు డైరెక్ట్ విజిట్ చేయొచ్చు అండి. లేదు అనుకుంటే ఇగో ఇట్లా మీరు చూస్తున్నారా, ఇవన్నీ కూడా మనకి ఆన్లైన్లో చాలా కాస్ట్ అయితే ఉన్నాయి అన్నమాట. బట్ వీళ్ళ దగ్గర మనకి చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. That with quality wise కూడా బాగుంటుందండి. మెటీరియల్ కూడా మీకు మంచిగా అయితే వస్తుంది. సో హ్యాపీగా డైరెక్ట్ విజిట్ అయితే చేసేసండి. ఇదిగో ఈ కలెక్షన్ చూస్తున్నారు, మంచి షేడెడ్లో మంచి షేడ్స్ అయితే వచ్చాయండి మొత్తం అన్నీ కూడా మీకు. So almost twenty five to twenty eight colour chart కూడా వచ్చింది. సో ఈ రోజు వీడియో అంతా కూడా బంపర్ ఆఫర్ అనమాట. సో ఎవరైతే మిస్ అవుట్ చేసుకోవద్దు. నెక్స్ట్ కలెక్షన్ అండి, మూడో Pure laser.
ప్యూర్ లేజర్ అండి ఇవన్నీ.
Okay
Fresh item, చీర jacket, ice lady
okay okay cool cool లేడీస్కి ఐస్ లేడీ సారీస్.
టైటిల్ అదే.
ఓకే బాగుందండి.
సెట్ చూసుకోండి.
ఆహా, ఇవన్నీ సెట్ వైజ్ వస్తాయి మనకి. ఓకే బాగున్నాయండి. ప్యూర్ లేజర్ సార్ ఇవన్నీ మనకి జార్జెట్ లేజర్ అట్లా వస్తాయి మొత్తం మనకి. చక్కగా చూసుకోవచ్చు సెట్ వైజ్.
క్వాలిటీ చూడండి సారీ.
ఓకే బాగున్నాయండి. ప్యూర్ వస్తుంది మనకి లేజర్ ఎట్లా బాగున్నాయి సారీస్ అయితే. ఇవి మనకి బాక్సెస్ పెట్టేస్తే ఒక ప్రైస్ ఉంటుంది, వితౌట్ బాక్స్ అయితే ఒక ప్రైస్ అండి. అసలు బాగున్నాయి. నార్మల్గా అయితే ఫోర్ నైంటీ నైన్ అట్లా అనుకుంటున్నా, మరి ఇప్పుడు ప్రైస్ ఎంత చెప్తారు సార్?
ఈ సెట్ సెట్ కొంటేనేమో రెండు వందల డెబ్బై ఐదు పడుతుంది ఒక్కో శారీ.
Full set. Okay,
లేదు సార్ నాకు సింగిల్ శారీ కావాలంటే త్రీ హండ్రెడ్ పడుతుందండి.
ట్వంటీ ఫైవ్ డిఫరెన్స్ వస్తుంది అంతే. ఓకేనండి, బాగుంది ఆఫర్. ఇప్పుడు ఈ సెట్ ఉంది కదా, ఫుల్ సెట్ తీసుకున్నారనుకో ఒక్కొక్కటి రెండు డెబ్బై ఐదు పడుతుంది. లేదు ఒకటి కావాలన్నా ఇస్తారు, త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది. అసలు చాలా బాగుందండి, మంచి సెట్ వైజ్ సారీ కలెక్షన్ అనమాట. రీసెల్లర్స్కి సూపర్ ఆఫర్ అండి. సో హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. కలెక్షన్ అయితే డిజైన్ వైజ్ కూడా మీరు చూసుకోవచ్చు. మంచి ఫ్లోరల్ డిజైన్ కూడా ఉంది. ఫస్ట్ ఏమో మనకి నేటివిటీ డిజైన్, నెక్స్ట్ వచ్చేసరికి floral concept, baby pink, green, light ice cream shade, next yellow colour, and next వచ్చి మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది, అండ్ బ్లూ కలర్ అండి. సో అసలు ఆ టైటిల్కి తగ్గట్టుగా డిజైన్స్ కూడా చాలా కూల్గా ప్లెజెంట్గా అయితే ఉన్నాయి. చూడొచ్చు, మంచి స్వీట్ పింక్ కలర్ షేడ్ అయితే వస్తుంది మనకి.
పింక్ అండ్ పీచ్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడా ఎనిమిది ఓకే
ఎనిమిది వచ్చింది. కొన్ని ఏడు, కొన్ని ఎనిమిది, కొన్ని ఆరు కూడా వస్తాయి.
ఓకేనండి. సో డిజైన్ బట్టి మనకి అట్లా ఇదైతే ఫస్ట్ ఇది సెవెన్ వచ్చింది, ఇవైతే ఎయిట్ వచ్చింది. అసలు ఇది సూపర్ చూడండి ఫ్లోరల్ కాన్సెప్ట్ డిజైన్. ఇవేంటంటే రఫ్ అండ్ టఫ్ అండి. ఈ కలెక్షన్ అనేది మనం చాలా రఫ్ అండ్ టఫ్గా అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట కలెక్షన్ అయితే. నెక్స్ట్ వైన్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి పికాక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చి మంచి స్నఫ్ కలర్, అంటే ఇక్కడ మనకి బ్యాక్గ్రౌండ్ కలర్ మారుతుంది, ఫ్లోరల్ కలర్ కూడా మంచి కాంట్రాస్ట్ ఇస్తున్నారు అనమాట. సో మెరూన్ అని స్నఫ్ అని అలా అయితే ఉంటుంది. నెక్స్ట్ బ్లాక్ ఇలా మీరు చూసుకోవచ్చు. ఇదిగో బాటిల్ గ్రీన్, ఇవి ఎయిట్ వచ్చాయండి. చక్కగా వైన్ కలర్ బాగున్నాయి కదా, ఎనిమిది రంగులు వచ్చాయి. అట్లాగే పువ్వుల డిజైన్స్ కూడా మనకి మారుతూ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అది వచ్చి ఉండే అసలు ఎంత బాగుందో సారీ అయితే ఓవరాల్గా చాలా బాగా కనిపిస్తుంది. సో ఇది వన్ మోర్ డిజైన్ అండి. నెక్స్ట్ డిజైన్ అంటే fourth design, full of floral concept. అంటే ఎంప్లాయీస్కి వాళ్ళకి చాలా బాగుంటాయి. చక్కగా వన్ వీక్ సారీస్ కింద, ఇప్పుడు మనకి ఏడు వారాల నగలు ఎలాగో అట్లా మనకి వీక్ వైజ్ సారీస్ కావాలి అన్న చక్కగా తీసుకోవచ్చు. అంటే ఏ డేకి ఆ కలర్ సారీ వేర్ చేసుకునే చక్కగా ఇన్ని సెట్స్ ఉన్నాయి కదండి. ఒక్కొక్క అంటే అలా కూడా ఇస్తారు కదా సార్. ఇప్పుడు ఒక్కొక్క సెట్లో ఒక్కొక్క సారీ తీసుకోవచ్చు కలర్ వైజ్. సో అలా తీసుకున్నా కూడా మీకు టూ సెవెంటీ ఫైవ్, అంటే సెట్కి మనకి మినిమం సెవెన్ సారీస్ వస్తున్నాయి కాబట్టి అలా పిక్ చేసుకుంటే మీకు హోల్సేల్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు, లేదా సింగిల్ అయినా ఇస్తారు. త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది. నెక్స్ట్ వన్ మోర్, ఇగో ఫ్లోరల్ కాన్సెప్ట్లోనే ఇంకొకటి బాగుంది కదా అసలు. ఓవరాల్గా గ్యాప్ లేకుండా చక్కగా సారీ మొత్తం కూడా డిజైన్ అయితే హైలైట్ అయిపోయిందండి. So peach, apple green, grey colour, next ఇచ్చి మనకి హనీ కలర్ అంటాం కదా అలా అయితే వస్తుంది. ఇదేమో లైట్ గ్రీన్ షేడ్ అండి. అసలు మంచి మీకు ఎగ్జాక్ట్ కలర్స్ అయితే వస్తున్నాయి, కలర్ చేంజ్ కూడా ఏమీ లేదు. ఆన్ స్క్రీన్ మీకు ఏ కలర్ అయితే కనిపిస్తుందో సో సేమ్ కలర్ షర్ట్ వస్తుంది. డిజైన్స్ కూడా చాలా క్లియర్ కట్గా అయితే ఉన్నాయండి. కొంచెం బ్లర్రీ అనేసి అన్నారు. సో అందుకే మీ అందరి కోసం ఏంటంటే మంచిగా మీకు క్లారిటీగా ఉండాలి, సో కరెక్ట్గా రావాలి అని మీకు ఇప్పుడు ఏంటంటే వీడియోస్ అన్నీ కూడా మనకి మంచి మొబైల్ అయితే యూజ్ చేసేస్తున్నాను. సో హ్యాపీగా అయితే చూసుకోండి. ఇదిగోండి నెక్స్ట్ డిజైన్. ఎందుకంటే చాలా మంది పాపం రీసెల్ చేసుకునే వాళ్ళు కొనుక్కోవాలి కదా, సో వాళ్ళకి చాలా వరకు క్లియర్గా ఉంటేనే డిజైన్స్ అనే ఏ డిజైన్ వెళ్తాయి ఏ ప్రైస్ వెళ్తాయి అనేది చూసి ఎగ్జాక్ట్గా అయితే కొనుక్కోవచ్చు అనమాట.
ఈ ఫోర్ వచ్చినాయి అంతే అండి.
ఇవి ఫోరే వచ్చాయి. ఓకే, ఇగో ఫోరే వచ్చాయి. సో ఈ సెట్ టు సెట్ అయినా తీసుకోవచ్చు, అలా అయినా ఇస్తారు, ప్రాబ్లం ఏం లేదు. So set to set price అన్నప్పుడు ఆ సెట్కి ఎన్ని వస్తాయో అన్నీ అలా తీసేసుకోవాలన్నమాట. ఇది చూడండి, ఇది ఇంకొక డిఫరెంట్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చి లైట్ పింక్కి మనకి రెడ్ షేడ్ అయితే వస్తుంది. అండ్ ఇట్లా చాలా అయితే ఉన్నాయండి. నెక్స్ట్ హనీ కలర్కి మస్టర్డ్ ఎల్లో కలర్ అయితే వస్తుంది. అండ్ వన్ మోర్ అండి. సో చూసుకోవచ్చు ఇలా మనకి.
ఇవి కూడా ఫోర్ వచ్చినాయి.
సో ఇవి ఫోర్. ఓకే, సో అంటే మనం చెప్పలేమండి. ఇదిగో అక్కడ పాపం తను అలా అంటే ఇప్పుడైతే వచ్చింది బెయిల్, ఇంకా అలా ఓపెన్ చేసేసి సో ఏ సెట్కి ఎన్ని ఉన్నాయో అలా ఇక్కడ మనకైతే ప్రజెంట్ చేసేస్తున్నారు. సో హ్యాపీగా ఎవరికి ఎన్ని కావాలని ఏ సెట్, ఇప్పుడు ఇది ఫోర్ ఉన్నాయి కాబట్టి హ్యాపీగా పిక్ తీసుకోవచ్చు. ఎందుకు పక్కన వాళ్ళు ఇరుగు పొరుగు కొలీగ్స్ కానీ సో నైబర్స్ ఇలా ఉంటే ఫోర్ వచ్చాయి కాబట్టి హ్యాపీగా ఇచ్చి ఉండే. అసలు ఎంత బాగుందో ఎల్లో కలర్ ఫ్లోరల్ కాన్సెప్ట్.
సో రెండు డెబ్బై ఐదు అయితే పడుతుంది సెట్ టు సెట్ ప్రైస్. ఒకటైతే మూడు వందలండి. వచ్చు డిజైన్ వైజ్ కూడా, డిజైన్ వైజ్ కలర్ వైజ్ మనకి వన్ బై వన్. ఇది సెట్ మళ్ళీ వచ్చినట్టున్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు రెడ్ అండ్ ఏడు మంచి టిడ్బిట్ కలర్ అండి, ఎనిమిది. ఇవి మళ్ళీ ఎనిమిది వచ్చాయి ఈ డిజైన్ అయితే మనకి. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది సార్. అది అదో మనం ఏంటంటే ఇంక ఈజీ టు క్యారీ, చక్కగా ఇట్లా హ్యాండ్ బ్యాగ్లో అయినా ఒక టూ సారీస్ పెట్టుకొని వెళ్ళిపోవచ్చు అండి జర్నీస్ అప్పుడు. చాలా లైట్ వెయిట్లో అయితే ఉన్నాయన్నమాట. మంచి కంఫర్ట్ ఫీల్ కూడా ఉన్నాయి సారీస్ అయితే, అంటే ప్లెజెంట్ లుక్ కూడా ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సారీ వేర్ చేసినా కూడా కొంచెం పీస్ఫుల్గా, అంటే హెవీ వెయిట్ లేకుండా డే మొత్తం క్యారీ చేయాలి అంటే మంచి మెటీరియల్, మంచి ఫ్యాబ్రిక్ ఉండాలండి. సో అలాంటివే మనం ఎప్పుడు కూడా మన శ్రీకృష్ణ నుంచి అయితే ప్రజెంట్ చేస్తుంటాం. అసలు ఎంత డిఫరెంట్ ఉందో డిజైన్ చూడండి, భలే ఉంది కదా. మంచి అంటే షేడెడ్ లాగా గ్రాఫిటీ డిజైన్ లాగా అయితే వచ్చింది, చాలా బాగుంది ఈ డిజైన్ అయితే. మీకు ఫోర్ కలర్స్ వచ్చాయి.
ఫోర్
అబ్బా ఇది లక్ అండి నిజంగా, చక్కగా అయితే తీసుకోవచ్చు, నిజంగా చాలా బాగున్నాయి. అండ్ మీకు సెట్ వైజ్ ఇప్పుడు చూసినారు ఒకటి రెండు మూడు నాలుగు వచ్చాయి కదా, ఈ నాలుగు మీరు తీసుకున్న రెండు వందల డెబ్బై ఐదు పడుతుంది. అంటే ఒక్కొక్కసారి ప్రైస్ అండి నేను చెప్పింది. అదే మీకు సింగిల్ కావాలనుకో, ఇప్పుడు ఈ డిజైన్ ఒకటే తీసుకుంటామన్నా ఇస్తారు, కానీ మూడు వందల రూపాయలు పడుతుందండి. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. చక్కగా అసలు ఈ వీళ్ళ షాప్ మనం ఏంటంటే వీడియోస్ అనేది అలా ప్రెజెంట్ చేసేస్తున్నాం కదా. సో మన శ్రీకృష్ణ వారి షాప్ ఏంటంటే మనకి వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ అండ్ బి అయితే వస్తుందండి. సో ఈ విధంగా ఇంకా మనకి కలెక్షన్ అయితే ఉంది. చక్కగా ఇక్కడ వన్ బై వన్ అయితే వేస్తారు సెట్ వైజ్ అనేది, హ్యాపీగా అయితే చూడండి. సో ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ విజిట్ చేసేసేయండి, లేదు అనుకునే వాళ్ళకి మీకు కొరియర్ అవైలబిలిటీ కూడా ఉంది. ఇదిగో నెక్స్ట్ ఇంకొక డిజైన్. సో నియర్ బై అన్నా కూడా మనకి అక్కడ ఫ్లోరల్ కాన్సెప్ట్ వస్తుంది. చూస్తున్నారా డిజైన్ అయితే మనకి. సో దేనికి అదే హైలైట్ అనమాట. గ్రీన్లోనే వన్ మోర్ డిజైన్ అండి. నెక్స్ట్ బ్లూలో అదిగో four colour.
four
Okay, so ఇందులో కూడా ఫోర్ కలర్ షర్ట్ అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ మోర్ డిజైన్ అండి. సో మంచిగా చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే, అంటే రెగ్యులర్ కాకుండా మంచి ట్రెండీ డిజైన్స్, సరికొత్త డిజైన్ కలెక్షన్, అవి కూడా మనకి సెట్ వైజ్లో dailywear saree collections అనమాట విత్ ప్యూర్.
four
ఓకే, ఇది కూడా ఫోర్. అది ఇక్కడ ఇలా దొంతు పెరుగుతుందండి. సో ఫోర్ కలర్స్ ఉన్నవైతే మ్యాక్స్ ఇలా కూడా పెడుతున్నారు, బట్ ఇక్కడ ఫోర్ కలర్ చార్ట్ అనేది ఇక్కడ వన్ బై వన్ అయితే షేర్ చేస్తున్నారు. సో హ్యాపీగా అయితే చూడండి. నెక్స్ట్ అబ్బా ఇది కూడా బాగుంది. అన్నీ వావ్ అనాల్సిందే అండి కలెక్షన్లో. సో అలా ఉన్నాయి డిజైన్స్ అయితే.
సెలక్షన్ కూడా జాగ్రత్తగా చూసుకుంటాను నేను.
అదేనండి బాగున్నాయి.
మా మాది ఏజెన్సీ మిల్లుస్ ఉన్న మిల్లు ఉన్నా కూడా సరే జాగ్రత్తగా చూసుకుంటాను నేను.
అవును, ఇలాంటి కలెక్షన్.
మా సరుకు ఉందని ఏది పడితే తేను నేను.
ఓకే, ఎందుకంటే ఇలాంటి డిజైన్స్ తెస్తే కస్టమర్స్ కూడా ఇష్టపడతారు సార్, రిపీటెడ్ కాకుండా చక్కగా మంచి ట్రెండీ డిజైన్ కలెక్షన్ అనేది ఏంటంటే తొందరగా కూడా సోల్డ్ అవుట్ అయిపోతుంది అనమాట. కస్టమర్స్ కూడా ఇష్టపడతారు ఎప్పుడు ఉన్న డిజైన్స్ కాకుండా. సో మంచి డిజైన్ కలెక్షన్ అయితే వెళ్ళిపోతూ ఉంటాయి, ఫాస్ట్గా అయితే చూసుకోవచ్చు. సో రెండు డెబ్బై ఐదు సెట్ వైజ్ ప్రైస్ అండి. ఒకటి అయితే మూడు వందలు పడుతుంది. దేనికైనా షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. ఇదిగో next one more design, full of floral concept అయితే వస్తుంది.
ఓకే, చక్కగా బ్లాక్ కూడా ఉందండి. బ్లాక్ ఫ్లవర్స్ బ్రింజాల్ ఉంది, బ్లాక్ ఉంది, peacock colour combination, bottle green, wine colour.
వీళ్ళు కొంచెం కొంచెం డౌన్ అయిందిలేండి, శాలరీ తగ్గిపోయినాయి.
Okay, అంటే ఇక్కడ మనం ఫోర్ సెట్ వచ్చింది కాబట్టి ఇట్లా ఇక్కడ తగ్గింది. సో ఈసారి ఫోర్ వస్తే ఇటు వేద్దాం. చూడండి, మెరూన్, బ్లూ, లైట్ స్నఫ్లో ఇవి ఎయిట్ వచ్చాయి మళ్ళీ.
ఎయిట్ వచ్చింది.
ఓకే, సో ఇదైతే మనకి ఎయిట్ కలర్ చార్ట్ వచ్చింది ఈ డిజైన్లోని. సో హ్యాపీగా మీకు ఎలా కావాలి అన్న కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇది వన్ మోర్ డిజైన్ అండి. నెక్స్ట్ డిజైన్ ఇదైతే మనకి.
ఇదే బాక్స్ ప్యాకింగ్ చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి ఇవి.
అవును, అదే బాక్స్ కలెక్షన్ ఎక్కువ సార్, ఫోర్ నైంటీ అయినా సారీ అయితే అదే మనకి ఫ్యాబ్రిక్ సేమ్ అండి, సేమ్ ఫ్యాబ్రికే వస్తుంది మనకి బాక్స్ కలెక్షన్ అయినా సరే. ఇదేంటంటే మనకి బాక్స్ కాకుండా చక్కగా ఇట్లా బండిల్స్ అన్నమాట.
సరే
ఎందుకంటే ఇప్పుడు మనకి కాస్ట్ టు కాస్ట్ సేల్ కావాలి, మంచి ప్రైజెస్ కావాలి అనుకుంటే హ్యాపీగా ఇలా తీసుకెళ్ళి మీరు రీసేల్ చేసుకోవచ్చు అండి, బాగుంటాయి.
సరే,
లేదు ఇవన్నీ చాలామంది రెగ్యులర్ సారీసే యూజ్ చేస్తారు కదా, అలాంటి వాళ్ళు కూడా అన్ని సెట్లో కలిపి మీరు సారీస్ అనేది అయితే పికౌట్ చేసుకోవచ్చు, బాగుంటాయి. తక్కువ ప్రైస్లో ఇంత మంచి సారీస్ అంటే అది కూడా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. సో ఈ కలెక్షన్స్ ఏంటంటే హ్యాపీగా మీరు రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటుంది, వాషబుల్ ఐటమ్. చాలామంది అడుగుతున్నారు అంటే అన్ని పట్టువే కాదు ఇలా కూడా అని. సో అందుకే ఈరోజు ఏంటంటే చక్కగా మీకు రెగ్యులర్ వేర్ సారీ కలెక్షన్ కూడా అయితే షేర్ చేస్తున్నాను, అది కూడా తక్కువ ప్రైస్లో.
అది వేరే, ఇది వేరే.
సో ఎక్కువ ప్రైస్ కాకుండా మంచి తక్కువ ప్రైస్లోని ఈ సారీస్. డిజైన్ చూసారా, ఇది ఇంకొక design, four and five six. Okay, ఆహా ఇంకా ఉన్నాయి, అదిగో సిక్స్ సెవెన్ ఎయిట్ అండి.
వస్తున్నాయి వస్తున్నాయి.
సో ఇది కూడా ఇంకా wine, peacock green, wine and next వచ్చేసరికి ఇదిగోండి ఇదేమో మెరూన్. సో ఫుల్ అన్నీ కూడా ఏంటంటే ఫుల్ ఆఫ్ మనకి మంచి ఫ్లోరల్. ఇంకొక డిజైన్ కూడా పెట్టారు సార్ ఇక్కడ అయితే చూడండి, స్నఫ్ కలర్. ఇదేమో మంచి అంటే బ్రింజాల్ వైన్ లా వస్తుంది, డార్క్ కలర్ అండి. సో దాని మీద లావెండర్ డిజైన్, గ్రీన్ అండ్ ఇది brinjal colour, navy blue, maroon and peacock colour combination. ఇవి సెవెన్ సార్, ఇంకొకటి ఉందా? ఓకే, అదిగో ఇంకొకటి మళ్ళీ థిక్ గ్రీన్, చక్కగా ఎయిట్ కలర్ చార్ట్. నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి, ఇది చూడండి ఫుల్గా మనకి ఫెదర్స్ డిజైన్ బాగున్నాయండి, అసలు భలే ఉన్నాయి. దేనికి అదే బాగుంది, కానీ ఇన్ని చీరలు తీసుకెళ్ళి అయితే మెయింటైన్ చేయలేము. సో అందుకనే చెప్పాను కదా, రీసేల్ చేసుకునే వాళ్ళైనా లేదా రెగ్యులర్గా సారీస్కైనా నిజంగా చాలా బాగుంటాయి అన్నమాట ఈ కలెక్షన్ అయితే మీకు.
ఇదిగో మళ్ళా ఇక్కడ పెడతా, ఇక్కడ పెడతా.
సో హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోండి. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళంటే చక్కగా డైరెక్ట్ షాప్ విజిట్ అయితే చేసేసండి. మన శ్రీకృష్ణ వాళ్ళ షాప్ ఏంటంటే గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే ఉంటుంది.
ఇది ఎక్కడ పోయింది?
మీకు ఏంటంటే ఒకటి కాదండి, చక్కగా మూడు నెంబర్లు అయితే ఆన్ స్క్రీన్ మీద ఇస్తున్నాను. సో హ్యాపీగా ఆ మూడు నెంబర్లో ఏ నెంబర్కైనా మీరు వాట్సాప్ చేయొచ్చండి. బిజీగా ఉండి వెంటనే రిప్లై ఇవ్వకపోవచ్చు, బట్ రిప్లై అయితే ఇస్తారు, ప్రాబ్లం ఏం లేదు. అండ్ చాలామంది ఏంటంటే అడ్రస్ అనేది కన్ఫ్యూజ్ అవుతున్నారు, అస్సలు కన్ఫ్యూజ్ అవ్వద్దు.
చాలామంది అంటున్నారు తెలుసా, మీకు కోపం ఉండదా అని.
అవును, కన్ఫ్యూజ్ అవుతున్నారు.
నాకు కోపం ఉంటుంది, కాకపోతే కోపం కస్టమర్కి చూపించను, ఇంట్లో వాళ్ళు చూపిస్తారు.
అదేమో మళ్ళీ అదిలే
ఎందుకంటే వాళ్ళు ఎక్కడి నుంచో లాంగ్ నుంచి వస్తుంటారు.
హ్మ్.
వాళ్ళు కోపడితే ఏమొస్తుంది వాళ్ళు పాపం, వాళ్ళు మన మీద నమ్మకంతో వస్తారు.
అవును. పాపం వాళ్ళకి హ్మ్.
చాలామంది మాకు చెప్పారు, సార్ మీరు ఎప్పుడు నవ్వుతూనే మాట్లాడతారండి.
అవునులెండి.
నవ్వే మా ఆరోగ్యం కదమ్మా.
అది మంచి హెల్తీగా ఉండొచ్చు.
ఇప్పుడు కోపంగా మాట్లాడితే బీపీలు షుగర్లు అన్నీ వస్తాయి, అవసరం మనకి?
హ్మ్. అదే.
నవ్వుతూ మాట్లాడిన ఏది ఉండదు. అప్పుడప్పుడు నాకు కస్టమర్ కోపం కోపం వస్తుంది, నాకు కూడా తమాయించుకుని బయటికి వెళ్ళిపోతాను, నేను ఉండను.
హ్మ్. ఏ గ బాధ ఉండదింక. అది బెస్ట్.
ఒక ఐదు నిమిషాలు వస్తా, వాళ్ళు చల్లబడతారు.
బయటికెళ్ళిపోతే. ఆ!
నేను ఎప్పుడు కూల్గానే ఉంటాను, కానీ వాళ్ళు చల్లబడాలి కదా.
అయిపోద్ది. అవును.
అది
అంటే మనం చెప్పేది వాళ్ళు వినాలి కదండీ ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే వాళ్ళ బాధ వాళ్ళది, మనది మనది కూడా ఉంటది. సో చూడొచ్చు ఇదిగో వావ్! ఇంకొకటండి. అసలు దేనికి అదే హైలైట్ అండి. డిజైన్ వైస్ అయితే నిజంగా చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఇవన్నీ కూడా మనకి మంచి రెగ్యులర్ వేర్ సారీస్ అన్నమాట. అదే టీచర్స్, ఎంప్లాయీస్ ఉంటే హ్యాపీగా మీరు డైలీ స్కూల్‌కి వేర్ చేసుకోవచ్చు. బాగున్నాయి డిజైన్ వైస్ కూడా మనకి. అండ్ రఫ్ అండ్ టఫ్ అనమాట. ఈవెన్ మనం ఏంటంటే ఇప్పుడు టీచర్ ప్రొఫెషన్ అంటే మార్నింగ్ వెళ్తే మన ఈవినింగ్ అలా అయిపోతది. సో డే మొత్తం కూడా ఓవరాల్‌గా మీరు క్యారీ చేయడానికి మంచి ఫ్లెక్సిబుల్‌గా అయితే ఉంటుందండి. కంఫర్ట్ ఫీల్ అయితే వస్తుందన్నమాట. సో హ్యాపీగా అయితే వేర్ చేసుకోవచ్చు కలెక్షన్ అయితే. అండ్ ఇందులో వచ్చేసరికి మనకి ఎయిట్ కలర్ చార్ట్ అండి. సో టోటల్ చూసుకున్నారు కదా, మొత్తం కూడా మనకి ఒక ఎనిమిది రంగులు అయితే వచ్చింది. నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి, బాటిల్ గ్రీన్ కలర్స్ అయితే మంచిగా మనకి ఏంటంటే ఒక ఎనిమిది రంగుల్లో వస్తున్నాయి. కొన్ని ఫోర్ కలర్స్, కొన్ని సిక్స్, కొన్ని seven. So set wise designs ఎలా వస్తాయి ఇంకా అట్లాగా మనకి ప్రతి సెట్.
కస్టమర్ కూడా చాలా మంది ఉన్నారు, సార్ డైలీ కూడా పెట్టండి సార్ అంటున్నారు. అన్ని కుట్లు అన్నీ కొంటున్నారు, ఇవి కూడా పెడితే మాకు ఇంకా హ్యాపీగా ఉంటుంది కదా.
అవును. ఆ! ఓకే.
పదివేలు కొంటున్నాం, ఇంకో ఐదు వేలు ఇరవై వేలు ఇది కొంటాం కండి, మొత్తం మాకు ఛార్జీలు కవర్ అవుద్ది కానీ అందుకని తెప్పించా బేళ్ళు ఇవి.
అదే. ఓకే. అవును. మనం డైలీ వేర్‌లో కూడా అడిగారు లాస్ట్ టైం కూడా. సో అందుకనే ఇవి కూడా మళ్ళీ చూడండి, ఇవి కూడా తక్కువ ప్రైసెస్ మనకి ఏంటంటే bundle to bundle set wise తీసుకుంటే ఒక ప్రైస్ ఉంది. సో సింగిల్ కూడా ఇస్తారు, నో ప్రాబ్లం అండి. సో సింగిల్గా తీసుకుంటే త్రీ హండ్రెడ్ పడుతుంది. ఓవరాల్గా సెట్ సెట్ తీసుకుంటే ఒకటి రెండు డెబ్బై ఐదు. చూస్తున్నారు ఇంకొక డిజైన్ ఎంత బాగుందో. మనకి బ్రష్ ఆర్ట్ అంటాం కదా, సో అట్లా సారీ స్ప్రే డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. దేనికి అదే హైలైట్ అండి. డిజిటల్ ఉన్నాయి, స్ప్రే ప్యాటర్న్ వస్తున్నాయి. అంటే మనం కనులకి ఇంపుగా ఉన్నట్టుగా మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. చాలా కలెక్షన్ అన్నమాట. ఒక దాని మించి ఒకటి అయితే వస్తుంది. ఈ డిజైన్ అయితే మనకి ఎయిట్ కలర్ చార్ట్ అయితే వస్తుందండి ఓవరాల్గా చూసుకుంటే. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ కూడా ఉంది. మనకి ఏంటంటే borderless sari pattern, overall sari అంతా కూడా వచ్చి ప్లెయిన్ అండ్ రిమైనింగ్ అంతా కూడా ఫ్లోరల్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. అండ్ కలర్స్ కూడా వన్ బై వన్ అయితే హ్యాపీగా ఇక్కడ ప్రతిదీ షేర్ చేస్తున్నారు. సో పింక్ రావడం ఫస్ట్ టైం ఇన్ని సెట్లో కూడా మనకి ఈ కలర్ ఫస్ట్ అయితే వచ్చింది. నెక్స్ట్ చీకు, apple green, mustard, grey, peach, Rama blue, yellow colour అయితే ఆల్మోస్ట్ అన్ని సెట్లో కూడా ఉంది. Next one more design. So ఇది కూడా చూడండి, ఇదిగో ఇట్లా ఇవన్నీ డిజైన్స్ వన్ బై వన్ మనకు అలాగే డిజైన్స్ అయితే పెరుగుతూ ఉన్నాయన్నమాట ఇక్కడ మనకి. సో బండిల్ టు బండిల్ ప్రతిది కూడా ఇది చూస్తున్నారు, టూ డిజైన్స్ అన్నమాట ఇక్కడ మనకి. సో ఇది లీఫ్ వచ్చింది ఓవరాల్.
అండ్ ఇది వచ్చేసరికి మనకి అంటే లీఫ్ ప్యాటర్న్లోనే టూ డిఫరెంట్స్గా అయితే ఉంది, చూసుకోవచ్చు ఇక్కడ. అండ్ కలర్ వైజ్ కూడా మనకి snuff, bottle green, brinjal colour, black, navy blue. Next ఇంకొక డిజైన్ అండి, full of digital flower concept అయితే వస్తుంది. అంటే పెద్ద పెద్దగా ఫ్లవర్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. ఏదైనా సెట్ టు సెట్ ప్రైస్ అయితే రెండు డెబ్బై ఐదు, షిప్పింగ్ ఎక్స్ట్రా. సింగిల్ కూడా ఇస్తారు మూడు వందలు, షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో ఈజీ ల్యాండ్ మార్క్ అండి, ఎవరిని కూడా మీరు అడగాల్సిన అవసరం ఉండదు. చక్కగా బస్ స్టాండ్ దగ్గర మీరు దిగి ఆటో ఎక్కితే వైష్ణవి కాంప్లెక్స్ అంటే వాళ్ళు దింపుతారు. సో డైరెక్ట్
లే లేదంటే నాకు కాల్ చేయొచ్చు, నేను చెప్తా. ఎందుకంటే శ్రీకృష్ణ అడ్రస్ అంటే ఓ ఇంపాసిబుల్ చెప్పను నైంటీ పర్సెంట్.
అవును. సో okay
ఎందుకంటే ఫేమస్ మంది, లో కాస్ట్ హై రేంజ్ క్వాలిటీ ఇస్తాను నేను.
ఓకే. సో మీకు ఏంటంటే ఇంకా డౌట్ ఏమైనా చక్కగా వాచ్మ్యాన్ అడిగేయండి, ఏ షాప్ వాళ్ళని అడగకుండా వాచ్మ్యాన్ అడిగాడనుకో ఒక్క సెకండ్ మీకు తెచ్చి అతను ఇక్కడ చూపించేస్తారు. సో నో ప్రాబ్లం అండి, ఎందుకంటే వాళ్ళ డ్యూటీ అది కాబట్టి తెలియని వాళ్ళకి చక్కగా అడ్రస్ కూడా అయితే చెప్పేస్తారు. సో ఇందులో ఏదైనా సెట్ టు సెట్ అయితే రెండు డెబ్బై ఐదు, సింగిల్ అయితే మూడు వందలు, దేనికైనా షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
ఎలా ఉంది ఐటము?
బాగుంది సార్ అసలు ఈ కలెక్షన్ నిజంగా. అసలు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యాబ్రిక్ మంచి ఫీల్ ఉంది, చాలా ప్యూర్గా మంచి స్టాండర్డ్ క్వాలిటీతో ఉంది. నాకేంటంటే ఏ డిజైన్కి ఆ డిజైన్ బాగుంది, కానీ ఇన్ని డిజైన్లు ఇప్పించాలంటే ఇంకేం లేదు, అతను ఇక్కడే పడిపోతాడు అనమాట. సో సెట్ వైజ్ టోటల్ ఎన్ని సెట్ ఒకసారి కౌంట్ చేస్తున్నారు ఉండండి ఎన్ని డిజైన్స్ అనేది అతను ఇక్కడ కౌంటింగ్.
ఇరవై ఏడు
ఇరవై ఏడు డిజైన్స్ వచ్చాయా?
Total nine.
Okay, total nine. బాగుంది. సో బాగున్నాయండి చక్కగా twenty seven designs of saris అండి. నిజంగా సెట్ వైజ్గా ఇట్లా అయితే మనకు ఉంది. సో అటు సైడ్ అతను కౌంట్ చేశారు twenty seven designs. Set wise price two seventy five, single అయితే త్రీ హండ్రెడ్, దేనికైనా షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది కూడా మనకి వన్ డే ఆఫర్ సేల్లోనే అయితే ఉంటుంది. నెక్స్ట్ మళ్ళీ అదే సార్ నాకు కూడా నీరసం వచ్చింది, సో అందుకే ఓకేనండి.
ఇంకా భోజనం చేయాలి.
నెక్స్ట్ మళ్ళీ ఇంకో కలెక్షన్తో అయితే కలుసుకుందాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.